హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL bumper offer. ఈ సింగిల్ చీపెస్ట్ ప్లాన్తో fifty G B high speed data, free calls మరియు మీ ఫ్యామిలీలో మూడు సిమ్లు వాడుకోవచ్చు. ఈ కొత్త పోస్ట్ పెయిడ్ ప్లాన్ కస్టమర్లకు అనేక బెనిఫిట్స్ అందిస్తుంది. ఇందులో మూడు సిమ్ల కనెక్షన్లు, ఫ్రీ అన్లిమిటెడ్ కాల్స్తో పాటు ఫిఫ్టీ జీబీ డేటా పొందొచ్చు. BSNL కస్టమర్లకు బంపర్ ఆఫర్. ప్రభుత్వ టెలికాం సంస్థ BSNL అత్యంత సరసమైన ధరలో రీఛార్జ్లు అందిస్తుంది. BSNL అందిస్తున్న ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ వినియోగదారుల కోసం సరికొత్త రీఛార్జ్ ప్లాన్ ప్రవేశపెట్టింది. అయితే BSNL ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయల ప్లాన్, BSNL ఫ్యామిలీ కోసం ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయల ధరకు కొత్త పోస్ట్ పెయిడ్ ప్లాన్ ప్రవేశపెట్టింది. ఈ ప్లాన్ ప్రత్యేకత ఏంటంటే ఒక వ్యక్తి మాత్రం రీఛార్జ్ చేసుకోవాలి, రెండు అదనపు సిమ్లు కనెక్ట్ చేసుకోవచ్చు. దాంతో ఒక కుటుంబంలో ముగ్గురు సభ్యులు విడివిడిగా రీఛార్జ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకే ప్లాన్తో అందరూ బెనిఫిట్స్ పొందొచ్చు. ఈ ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయల ప్లాన్ బెనిఫిట్స్ విషయానికి వస్తే BSNL ప్రైమరీ యూజర్లకు మాత్రమే కాకుండా ఇతర కనెక్ట్ చేసిన యూజర్లు కూడా అన్లిమిటెడ్ ఫ్రీ కాల్స్ అందిస్తుంది. ప్రతి యూజర్ ఫిఫ్టీ జీబీ డేటాను అందుకోవచ్చు. మొత్తం అన్ని కనెక్షన్లు వన్ ఫిఫ్టీ జీబీ డేటా పొందుతారు. ఈ ప్లాన్లో అన్ని వినియోగదారులు రోజుకు వంద ఉచిత ఎస్ఎంఎస్లు, అన్లిమిటెడ్ వాయిస్ కాలింగ్ ఉన్నాయి. ఇప్పుడు BSNL వినియోగదారులు కంపెనీ వెబ్సైట్ కవరేజ్ మ్యాప్ను చెక్ చేసి తమ ప్రాంతాల్లో ఫోర్ జీ లేదా ఫైవ్ జీ నెట్వర్క్లు అందుబాటులో ఉన్నాయో లేదో తెలుసుకోవచ్చు.